హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అక్కి కారులో వెళ్తూ ఉంటే రాకేష్ కూడా కారు ఎక్కుతాడు. Hi Akki. Hi Rakesh, let's move. అయినా మీరెక్కడికి? అభయ్కి కాన్ఫిడెన్స్ కాల్ ఉందంట, తను బిజీ, I'm free కదా. నేను చాలా ఫ్రీగా ఉన్నాను, అందుకే ఇప్పుడు ఫ్రీగా ఉన్నా కాబట్టి నీతో వద్దామని అలా వచ్చాను. నీకు కంపెనీ ఇచ్చినట్టుగా ఉంటుంది, అలాగే సెక్యూరిటీగా కూడా ఉంటుంది. Thank you so much for your consult. కానీ మీ కంపెనీ, మీ సెక్యూరిటీ నాకు అవసరం లేదు. I can go myself, I can take myself. అది కాదు అక్కి. సి మిస్టర్ రాకేష్, మీరు మా అన్నయ్య ఫ్రెండ్. అన్నయ్యకి కంపెనీ ఇస్తే చాలు, నాకు కాదు. అండ్ ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండడం అందరికీ మంచిది. Understand? Okay okay, I'm sorry. Me permission లేకుండా నేను కారు ఎక్కడం మీకు చాలా కోపంగా ఉన్నట్టుంది కదా? అఫ్ కోర్స్, నా దగ్గర అతి చనువుగా ఉండడం నాకు నచ్చదు. మీరు కారు దిగితే నేను స్టార్ట్ అవుతాను. Okay, sorry. ఏమో అనుకున్నాను, దీనికి పొగరు చాలా ఎక్కువే. సెక్యూరిటీ అవసరం లేదా? నీకు భయాన్ని పరిచయం చేస్తే ఆటోమేటిక్గా నీకు సెక్యూరిటీ అవసరం వస్తుంది. ఇక రాకేష్ వెంటనే రౌడీలకు ఫోన్ చేసి, హలో, నాకు ఒక హెల్ప్ కావాలి మీ ద్వారా. ఇక రాకేష్ జరిగిన విషయం రౌడీకి చెప్పగానే, ఓకే అన్నా, అన్ని సంగతులు నేను చూసుకుంటాను, ఆ అమ్మాయి ఫోటో పెట్టన్నా. అక్కి, నన్ను కాదని నువ్వు వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారో నేను కూడా చూస్తాను. ఇక అక్కి కార్ డ్రైవింగ్ చేస్తూ ఉండగా ఇదంతా రౌడీ చూసి రౌడీ చేతిలో ఉన్న మూలలను రోడ్డు మీదికి విసురుతాడు. ఇక అక్కి కారు టైర్ పంచర్ అవ్వడంతో, అబ్బబ్బా, ఈ టైర్ ఇప్పుడే పంచర్ అవ్వాలనా ఛ అనుకుంటూ అక్కి ఆటోలో వెళ్ళిపోగానే ఇక రౌడీ రాకేష్కి ఫోన్ చేస్తాడు. ఇక రౌడీ మళ్ళీ వేరే ఫ్రెండ్కి ఫోన్ చేసి, అన్నా ఆటో బయలుదేరింది. ఇక అక్కి పక్కకి రౌడీలు కూర్చొని అక్కిని కిడ్నాప్ చేసేస్తారు. ఏ ఎవరు మీరు? ఎందుకు నన్ను పట్టుకున్నారు? నన్ను వదిలేయండి. రే తొందరగా పోనివ్వురా. ఇక అక్కి హెల్ప్ హెల్ప్ అని గట్టిగా అరుస్తుంటే బండి మీద వెళ్తున్న గౌరీ శంకర్లు విని, ఎవరో అమ్మాయిని కిడ్నాప్ చేస్తున్నారండి, మరి చూస్తూ అలా ఎందుకుంటున్నారండి, పదండి వెళ్ళి కాపాడదాం. ఇక రౌడీలు అక్కిని సెల్లర్లోకి తీసుకుని వెళ్ళగానే కోపంతో అక్కి రౌడీ చెంప పగలగొట్టగానే, ఏందే నువ్వు నా చెంప పగలగొడతావా నిన్ను అంటూ రౌడీ అక్కి చెంప పగలగొట్టగానే అక్కి ఇక స్పృహ కోల్పోతుంది. ఇక రౌడీ మాట్లాడుతూ, రే అలా కొట్టేశావేంట్రా, లేకపోతే నా మీద చేయి చేసుకుంటుందా, కాళ్ళు చేతులు కట్టిపడేయండ్రా, రే ఈ అమ్మాయి చాలా బాగుందిరా, కట్టిపడేస్తే కందిపోతుందేమో, రే ఇది స్పృహలో కూడా లేదు కదరా, మనం పండగ చేసుకుందామా మామ అని రౌడీ అక్కిని పట్టుకోబోతుండగా ఇక శంకర్ వచ్చి రౌడీలను చితకబాదుతాడు. అమ్మాయితో మీరేం పండగ చేసుకుంటారు కానీ మీరు మేము పండగ చేసుకుందాం సరేనా?
సంక్రాంతి, దీపావళి, దసరా ఇలా అన్ని పండుగలు చేసుకుందాం. రేయ్ వచ్చాడ్రా ఈ హీరో. ఇప్పుడేంది, దీన్ని కాపాడడానికి ఫైట్ చేయడానికి వచ్చావా? అసలు ఫైట్ ఎలా చేయాలో నీకు తెలుసా? అలా రౌడీ అనేసరికి శంకర్ కోపంతో, ఫైట్ అంటే నాకు తెలీదు కానీ ఇలా చితక బాదడం మాత్రమే తెలుసు నాకు. శంకర్ గారు ఒకసారి ఇలా రండి, స్పృహ కోల్పోయినట్టుంది, వెంటనే మనం హాస్పిటల్కి తీసుకెళ్దాం. వెంటనే మనం హాస్పిటల్కి తీసుకెళ్దాం శంకర్ గారు. లేదండి, మనం హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, ఇంటికి తీసుకెళ్దాం. మరి తను స్పృహలో లేదు కదా శంకర్ గారు, తను స్పృహలో లేదు కదండి. గౌరీ గారు నేను చెప్పేది వినండి. మరి ఏం జరుగుతుంది? అక్కిని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఒకవేళ అక్కి గౌరీ శంకర్లను చూసి ఎలా రియాక్ట్ అవుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.